ప్రశ్న ఈ ప్రశ్న మా ఇక్కడ ఈ లో ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో శాంతి భద్రలు ఎందుకున్నాయి ఏ విధంగా ఉన్నాయి సభ్యులు అడిగిన ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్నారు నేనైతే చూ చదివాను ఇంకా సందర్భం సొంతంగా ఉన్నారు ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు కూడా రాష్ట్రంలో సాంతిపదం క్షీణించిన విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని కూడా ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్న సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో అమ్మ కూర్చోమ్మ రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి మొక్కటి చేస్తాం అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష

ப்ளீஸ் சிலம் <coughs> <sus> <sus> <sus>